ఫ్రెండ్స్, ఈరోజు నేను UDISE ప్లస్లో స్టూడెంట్ మాడ్యూల్లో ఈపీజీపీ అప్డేట్ చేసే విధానం గురించి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మీరు UDISE ప్లస్ సైట్ ఓపెన్ చేయండి. అందులో సెలెక్ట్ స్టేట్ టు లాగిన్లో ఆంధ్రప్రదేశ్ పెట్టండి. గో మీద క్లిక్ చేయండి. గో మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా UDISE ప్లస్ మీకు లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ లాగిన్ పేజ్లో మీరు మీ యొక్క స్కూల్ లాగిన్ తోటి మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. నేను లాగిన్ స్కూల్ లాగిన్ తోటి లాగిన్ అవుతున్నాను. ఇందులో మీ యూజర్ నేమ్ ఎంటర్ చేసిన తర్వాత మీ స్కూల్ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. అలాగే క్యాప్చా ఎంటర్ చేయండి. క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఇది మీ స్కూల్ యొక్క లాగిన్ డీటెయిల్స్ చూపిస్తుంది. తర్వాత మీరు ఇక్కడ current academic year twenty twenty five twenty six మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత వెంటనే మీ స్కూల్ యొక్క ప్రొఫైల్, స్కూల్ యొక్క టోటల్ ఇన్ఫర్మేషన్ చూపిస్తుంది. ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఉన్నాయి అనేది చూపిస్తుంది. దాన్ని క్లోజ్ చేయండి. క్లోజ్ చేసిన వెంటనే మీ స్కూల్లో చదువుతున్న పిల్లల యొక్క అన్ని క్లాస్ వివరాలు చూపించబడతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు సిక్స్త్ క్లాస్ పిల్లల్ని మన స్కూల్లో కొత్తగా చేర్చుకున్నాం. సో ఎంతమంది చేర్చుకున్నాం అనే పిల్లల వివరాలు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఈ చివర మీరు ఈ యారో మార్క్ని డిస్ప్లే క్లిక్ చేస్తే బాయ్స్ ఎంతమంది చేరారు, గర్ల్స్ ఎంతమంది చేరారు చూపిస్తుంది. అక్కడ వ్యూ మేనేజ్ దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఆ స్కూల్ యొక్క ఆ క్లాస్లో సెక్షన్ వైజ్ మనము గర్ల్స్ని ఎంతమందిని యాడ్ చేసాం, బాయ్స్ని ఎంతమందిని యాడ్ చేసాం అనేది డిస్ప్లే అవుతుంది. ఇక్కడ చూసారా, ఈపీజీపీలు ఇంకా అప్డేట్ కాల, ఆరెంజ్ కలర్లోనే ఉన్నాయి. దీన్ని మనం తప్పనిసరిగా అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అప్డేట్ చేస్తే ఈ విధంగా గ్రీన్ కలర్లోకి మారుతుంది. అప్పుడు చూడండి, నేను జీపీ అప్డేట్ చేశాను కాబట్టి ఎంట్రీ స్టేటస్ ఇన్ ప్రోగ్రెస్ అని వచ్చింది. ఇప్పుడు అలాగే ఈపీని అప్డేట్ చేస్తున్నాను. ఈపీ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఆ స్టూడెంట్ యొక్క enrolment, E P means enrolment profile మీకు డిస్ప్లే అవుతుంది. సో ప్రతి ఒక్క ఫీల్డ్ మీరు తప్పనిసరిగా ఫిల్ చేయాల్సి ఉంటుంది. Admission number, class section, medium of instruction, ఏది ఫిల్ చే ప్రతిదీ మ్యాండేటరీ ఫిల్, తప్పనిసరిగా మనము ఫిల్ చేయాల్సి ఉంది. అడ్మిషన్ నెంబర్ క్లిక్ చేశాను.
క్లాస్ సిక్స్త్ చేశాను. మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ మన స్కూల్లో ఏ మీడియం ఉంటే అది పెడతాము. లాంగ్వేజ్ స్టడీ ప్రతి కాలము కూడా తప్పనిసరిగా మనము ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. లాస్ట్ అకాడమిక్ ఇయర్లో ఏ క్లాస్ చదివాడు, ఏ క్లాస్ నుంచి మన మన స్కూల్కి వచ్చాడు. సో అన్ని కాలమ్స్ ఫిల్ చేయాలి. ప్రతిదీ కేర్ఫుల్గా జాగ్రత్తగా రీడ్ చేసుకుని అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని సేవ్ బటన్ మీద క్లిక్ చేయాలి. చూసారా, ఈపీ డేటా కన్ఫర్మ్ అయింది, ఎన్రోల్మెంట్ డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. సో దీన్ని క్లోజ్ చేయండి. క్లోజ్ చేసి మనం చేసింది సేవ్ అయిందా లేదా తెలుసుకోవాలంటే మళ్ళీ వెనక కనుక వస్తే చూసారా, ఇప్పుడు నేను ఇందాక ఈపీ సబ్మిట్ చేశాను, ఈపీ గ్రీన్ కలర్లోకి వచ్చింది. ఎంట్రీ స్టేటస్ ఇన్ ప్రోగ్రెస్లోనే ఉంది. అలాగే ఫస్ట్ జీపీ చేశాను, ఈపీ చేశాను, ఇప్పుడు ఎఫ్పి ఎఫ్పి చేయాలి. ఎఫ్పి మీద క్లిక్ చేయండి. ఓకేనా? చేస్తే వాళ్ళ డీటెయిల్స్ పూర్తిగా ఇలాగా డిస్ప్లే అవుతాయి. సో అవన్నీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి, అన్నీ సరిగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇక్కడ అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ప్రతిదీ మ్యాండేటరీ ఫీల్డే, అన్నీ చెక్ చేసుకున్న తర్వాత దాన్ని క్లియర్గా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. సో సేవ్ బటన్ నొక్కండి. చూసారా, facility data have been saved successfully, save అయిపోయింది. క్లోజ్ చేయండి. మనం చేసింది సబ్మిట్ అయిందా లేదా, అప్డేట్ అయిందా లేదా తెలుసుకోవాలంటే వెనక్కి వచ్చి మళ్ళీ ఒకసారి చూసుకోండి. జీపీ, ఈపీ, ఎఫ్పి మూడు కూడా నేను సబ్మిట్ చేశాను. ఈ విధంగా ప్రతి ఒక్క పిల్లవాడి యొక్క జీపీ, ఈపీ, ఎఫ్పిలు మనము సబ్మిట్ చేయవలసి ఉంటుందన్నమాట. ప్రతి అలాగే మీ స్కూల్ లాగిన్లో మీరు ఓపెన్ చేసి మీ ఎంట్రీ స్టేటస్ చూసుకుని not started ఉన్నవన్నీ ఈ విధంగా ఫైనలైజ్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.